ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరి కోరికలు తీరాలి అని, మీరందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే, ఆ సమస్యలతోటి ఎంతో ఇబ్బంది పడుతున్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. ఈ గురువు గారు అంజనం ద్వారా మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే పరిష్కారం చూపిస్తారండి. ఎన్నో సంవత్సరాల అనుభవం ఉన్న దైవిక శక్తి కలిగినటువంటి గురువు గారండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు జ్యోతిష్యం చెప్తారు. గురువు గారిని సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ వచ్చేసి double nine zero eight double two four one double four. మీ సమస్య ఏదైనా సరే, భార్యాభర్తల మధ్య సమస్యలు, సంతాన సమస్యలు, విద్యా, ఉద్యోగం, వ్యాపారం, స్త్రీ పురుష వశీకరణ హండ్రెడ్ పర్సెంట్ చేయబడును. మీరు ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న వారందరికీ కూడా వారి సమస్యలన్నీ తొలగిపోయి ఎంతో సంతోషంగా ఉంటున్నారండి. కాబట్టి మీరు నమ్మకంతో కాల్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీకు తెలిసిన వారు ఎవరైనా సరే వారు కూడా కష్టాలు సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వమనండి. ఒకరికి సహాయం చేస్తే బాబా గారు మనకి ఏదో ఒక రూపంలో సహాయం చేస్తారండి. ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామండి. మన బాబాగారి సందేశం. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ఇప్పుడే ఈ క్షణమే కళ్ళు మూసుకుని నీ సాయి తండ్రిని మనసులో స్మరించుకుని ధ్యానించుకుని ఒక్క కోరిక కోరికో తల్లి. ఆ కోరిక తీరుతుందా లేదా, నీ కల నెరవేరుతుందా లేదా, నువ్వు అనుకున్నది జరుగుతుందా లేదా, ఇన్నాళ్ళుగా నువ్వు అనుకుంటున్న పని జరుగుతుందో లేదో అన్నీ కూడా తేల్చి పడేస్తానమ్మా. పాలక పాలు, నీళ్లకు నీళ్లు అన్నీ తేల్చేస్తాను. నువ్వు మొదలుపెట్టిన పనైనా ఆగిపోయిన పనైనా అది ఇప్పుడు జరుగుతుందా లేదా అని నీ మనసులో నీ సాయి తండ్రిని ప్రశ్నించు. దానికి సమాధానంగా నా సందేశ రూపంలో నీ ముందు ఉంచుతాను బిడ్డ. కానీ నిర్లక్ష్యం మాత్రం అస్సలు చేయవద్దు. నువ్వు మళ్ళీ మళ్ళీ కోరుకున్నా నీ కంట పడదు, నీ చెవిన పడదు, నీ ముందుకు రాదు. నీ ముందుకు వచ్చింది అంటే ఈరోజు నీ సాయి తండ్రి నీ మీద మనసు పెట్టాడు, నీ మీద గురిపెట్టాడు. నీ సాయి తండ్రి చూపు నీ మీద పడిందమ్మా. అందుకే ఈరోజు ఈ సందేశం నీ వరకు వచ్చింది. వదులుకుంటే నీ అంత దురదృష్టవంతురాలు ఇంకెవరూ ఉండరు. ఎందుకంటే కొంతమందిని మాత్రమే ప్రతిరోజు నేను ఎంచుకుంటాను. అలా కొంతమంది నేను ఎన్నుకున్న వారికి మాత్రమే, కొంతమందికి మాత్రమే ఈ సందేశం అనేది చేరుతుంది తల్లి. మిగతా వారికి సందేశం చేరలేదు అంటే నేను వారిని ఎంచుకోలేదు, వారిని సెలెక్ట్ చేసుకోలేదు, కాబట్టి వారి దాకా వెళ్ళలేదు. కానీ ఇప్పుడు నీ దాకా వచ్చింది అంటే నేను నిన్ను సెలెక్ట్ చేసుకున్నాను తల్లి. నేను నిన్ను ఎంపిక చేసుకున్నాను, ఎన్నుకున్నాను. కాబట్టి ఇలాంటి సందేశం నీ వరకు వచ్చినప్పుడు నీ కోసం వచ్చిన సందేశాన్ని నువ్వు నిర్లక్ష్యం చేస్తే నీ బాబాని నిర్లక్ష్యం చేసినట్టు కదా, నీ బాబాని చిన్నచూపు చూసినట్లు కదా, నీ బాబా మనసు గాయపరిచినట్లు కాదా, నీ బాబాని అవమానించినట్లు కాదా అమ్మా? అయితే నీ జీవితంలో ఇది జరుగుతుందా లేదా, అవుతుందా లేదా అనే సందిగ్ధంతో ఎంతో కాలం నుండి కొట్టుమిట్టాడుతున్నావు కదమ్మా. నన్ను కూడా ప్రతిక్షణం అడుగుతూనే ఉన్నావు కదమ్మా, బాబా ఇది జరుగుతుందా లేదా అని నన్ను అడిగావు కాబట్టి ఈరోజు తేల్చి చెప్పటానికే నీ సాయి తండ్రి ఈ సందేశం ద్వారా వచ్చాడు బిడ్డ. అందుకే ఈ సందేశాన్ని వదులుకోవద్దు. వదులుకుంటే అది జరుగుతుందా లేదా, కొనసాగించాలా లేదా, ఆపేయాలా ఏంటి అని అయోమయంలో కొట్టుమిట్లాడుతూనే ఉంటావమ్మా. అలాంటి సందిగ్ధం నుండి బయటికి రావాలి అంటే తప్పకుండా నీ సాయి తండ్రి సందేశాన్ని నువ్వు అందుకోవలసిందే. అలా ఈ సందేశాన్ని నువ్వు అందుకున్నావు అంటే నువ్వు ఆపాలా లేదంటే కొనసాగించాలా ఒక నిర్ణయం అయితే తీసుకోగలుగుతావమ్మా. కాబట్టి మరీ మరీ ఇంతలా నీకు నేను చెబుతున్నాను కాబట్టి ఏమాత్రమూ కూడా నువ్వు అలక్ష్యం చేయవద్దు. ఇక్కడ మూడు నెంబర్లు ఇస్తున్నాను, జాగ్రత్తగా చూడు తల్లి. ఇక్కడ కనిపిస్తున్న మూడు అంకెలలో ఒక అంకెనైతే ఎంచుకో అమ్మా. నీ మనసుకు నచ్చిన నీ లక్కీ నెంబర్ని అయితే ఎంచుకో. నీకు ఇరవై నాలుగు గంటల్లో నీకు ఎటువంటి శుభవార్త అయినా వస్తుందా, ఎటువంటి శుభవార్తను అందుకోబోతున్నావు, లేదా నువ్వు మనసులో ఉన్న కోరిక అంటే నీ మనసులో ఉన్న కోరిక తీరబోతుందా లేదా, ఇంతకాలం అనుకుంటున్న పనులు కొనసాగుతాయా లేదా, ఇరవై నాలుగు గంటల్లో నువ్వు ఏదో ఒక విషయం గురించి ఎదురు చూస్తున్నట్లయితే ఆ విషయం జరుగుతుందా లేదా, ఇప్పుడు నువ్వు అనుకుంటున్న కోరిక తీరుతుందా లేదా, ప్రతి ఒక్కటి కూడా నీ ముందు ఉంచబోతున్నాను తల్లి, నీ కోసం తీసుకువచ్చాను. ఇక్కడ మూడు నెంబర్స్ ఇచ్చాను. ఈ మూడిటిలో నిన్ను ఏ నెంబర్ అయితే ఆకర్షిస్తుందో, ఏ నెంబర్ అయితే నీకు అనిపిస్తుందో, ఏ నెంబర్ని ఎంచుకోవాలి అని నీ మనసుకి అనిపిస్తుందో నెంబర్ ఆధారంగా అయినా ఎంచుకోవచ్చు తల్లి. లేదా నీకు ఇష్టమైన మనుషుల్ని మనసులో అనుకుని వారి ఆధారంగా అయినా ఒక నెంబరు అనుకోవచ్చు. నువ్వైతే నీ మనసులో ఒకే ఒక్క కోరిక కోరిక అమ్మ. ఏదైనా నీ మనసు నిశ్చలంగా ఉండాలి. నువ్వు నీ బాబా మీద నమ్మకం ఉంచాలి. ఆ నమ్మకంతో అవును నాకు ఈ విషయం మీద నాకు నిర్ధారణ కావాలి, అప్పుడు మనసులో ఒక నెంబరు అనుకో. అలా అనుకుంటే ఏ నెంబర్ అయితే నిన్ను ఆకర్షిస్తుందో ఆ నెంబర్ని అయితే నువ్వు తాకమ్మా, లేదా నీ మనసులో అనుకో. ఇక్కడైతే ఒకటి రెండు మూడు నెంబర్లు అయితే ఇచ్చాను. ఆ నెంబర్ను ఒకటి ఎంచుకుని నీ సాయి తండ్రిని మనసులో తలుచుకుని నువ్వు ఏమి అడగాలనుకుంటున్నావో మనసులోనే నీ సాయి తండ్రిని ప్రశ్నించు తల్లి. నీకు సమాధానం నా మాటల రూపంలో ఈరోజు నీ ఎదుట ఉంచబోతున్నాను. ఎందుకంటే రాబోయే ఇరవై నాలుగు గంటల్లో నీ జీవితంలో ఆ కోరిక తీరుతుందా లేదా, నువ్వు అనుకున్న శుభవార్త వస్తుందా లేదా అనేది ఖచ్చితంగా ఈరోజు నేను నీకు చెబుతాను బిడ్డ అని అయితే మన బాబాగారు మనందరి కోసం అద్భుతమైన సందేశంతో ఈరోజు మన ముందుకు వచ్చారండి. మీరు ఎక్కడా కూడా వీడియోని స్కిప్ చేయకుండా, ఎక్కడా కూడా నిర్లక్ష్యం చేయకుండా మన బాబాగారు ఏం చెప్పబోతున్నారో మనం వింటే గనక మనకి అంతా కూడా అర్థమైపోతుందండి. అలాగే వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం చూసేవారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే హైప్ అనేది వస్తుంది కదా ఫ్రెండ్స్, దాని మీద మీరు గంట సింబల్ ఎలా అయితే నొక్కుతారో అలా నొక్కాలి ఫ్రెండ్స్. అలా చేయటం వలన మన ఛానల్ అనేది కొంచెం గ్రో అవుతుందండి. ఇంకా ఆలస్యం చేయకుండా సందేశంలోకి వెళ్ళిపోదామండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి కళ్ళు మూసుకున్నావా? ఒక నెంబర్ అయితే అనుకున్నావా? ఇప్పుడైతే మనసులోనే ప్రశ్నించమ్మా, బాబా నా కోరిక తీరుతుందా లేదా? నాకు ఎన్నాళ్ళుగా నేను తలపెట్టిన పని పూర్తవుతుందా లేదా? ఇప్పుడు నేను చేస్తున్న పనిలో విజయం లభిస్తుందా లేదా? ఇప్పుడు దానిని చేయనా వద్దా? లేదా ఒక వ్యక్తి గురించి అనుకుంటున్నట్లయితే ఆ వ్యక్తి నాకు దగ్గరవుతారా లేదా? ఇలాంటివి ఏ ప్రశ్నలు ఉన్నా సరే నీ మనసులోనే అయితే ప్రశ్నించమ్మా. నా వాక్కు ద్వారా నీకు సమాధానం అయితే వస్తుందమ్మా. నీకు ఇరవై నాలుగు గంటల్లో నీ మనసులో ఉన్న దానికి సమాధానం అయితే వస్తుంది. మొదటగా ఒకటవ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో వారి మనసులో ఉన్న ప్రశ్నకైతే ఖచ్చితంగా సమాధానం చెప్పే తీరుతాను బిడ్డ. అయితే నీ గురించి ఈరోజు చూద్దాము. అది ఏమిటి అంటే, గత కొన్ని రోజులుగా లేదా ఒకటి రెండు వారాలుగా ఏదో ఒక విషయం గురించి ఆందోళన చెందుతున్నావమ్మా. అంటే విషయం ఏమిటి అంటే, తదుపరి ఇరవై నాలుగు గంటల్లో ఆ విషయం గురించి అర్థం చేసుకోగలుగుతావు. ఆ విషయం గురించి నువ్వైతే బహుశా నేను దీనిని సాధించలేనేమో, దీనిని నేను చెయ్యలేనేమో, ఇప్పుడు నా కంట్రోల్లో లేకుండా నా చేయి జారిపోతుందేమో ఈ పరిస్థితి, దీనిని ఎలా సాధ్యం చేయాలి అని నువ్వు ఆలోచిస్తూ ఉంటున్నావు. అవును కదమ్మా, ఇది నాకు చాలా ముఖ్యం. ఇప్పుడు నేను దేని గురించి అయితే ఆలోచిస్తున్నానో ఇది చాలా ముఖ్యం, దీనిని సాధించడం చాలా చాలా ముఖ్యం అని అయితే నాకు అనిపిస్తుంది. కానీ దీనిని ఎలా సాధించాలో నాకు అర్థం కావటం లేదు. ఎలా క్లియర్ చేసుకోవాలో నీకు అర్థం కావట్లేదు కదమ్మా. నువ్వు పనిచేసే చోటైనా, ఆఫీస్ అయినా, అంటే నువ్వు పనిచేస్తున్న చోట లేదా ఇంట్లో అయినా, లేదా నీ బంధువుల్లో అయినా, లేదంటే ఎక్కడైనా సరే, ఇరుగు పొరుగు వారైనా సరే, ఎక్కడైనా సరే నీ యొక్క పని ఏదైతే ఉందో దానిని నేను సాధించగలనా లేనా అన్న ఆందోళనలో అయితే నువ్వు ఉన్నావో. నువ్వు ఏదైనా ఒక ప్రాజెక్ట్ పని చేస్తున్నా కానీ అందులో అయితే ఒక సమస్య ఉంది, కానీ ఇరవై నాలుగు గంటలు మాత్రమే సమయం ఉంది. ఆ లోపు నేను సాధిస్తానా లేదా, క్లియర్ చేసుకుంటానా లేదా, సమయం చూస్తే కొద్దిగా ఉంది, సమస్య చూస్తే పెద్దగా ఉంది.
పరిస్థితి చూస్తే చేదాటిపోయేలా ఉంది. ఏం చేయాలో అర్థం కాక గందరగోళంలో ఉన్నాను. మరి నేను చేయగలనా లేనా? ఎలాగైనా సరే ఈ సమస్యని పరిష్కరించుకుంటేనే నేను ప్రశాంతంగా ఉండగలుగుతాను అని అయితే నీ మనసులో అయితే ఉంది కదమ్మా. అది ఎక్కడైనా కానివ్వు, నీ సమస్య అనేది అది ఎక్కడైనా నువ్వు పనిచేసే చోట కావచ్చు, ఇంట్లో అయినా కావచ్చు, లేదా ఎవరికో డబ్బులు ఇచ్చావు, ఇంట్లో వారికి తెలియకుండా ఇచ్చేశావు, వాళ్ళు ఇస్తా అన్న సమయానికి ఇవ్వలేదు, ఇంట్లో తెలిస్తే గొడవ అవుతుందేమో, అదైనా కావచ్చు, లేదా ఎవరినో ఏదో అనేసావు, ఏదైనా ఒక తప్పుగా అయ్యుండొచ్చు, అది వారికి తెలిసే అవకాశం ఉంది, కానీ అది వారికి తెలియకూడదు. దాని నుండైతే నేను బయటపడాలి అని అనుకుంటున్నావు. ఒక్కొక్కసారి నీ బంధం గురించి ఆలోచిస్తున్నావు. ఎందుకంటే నువ్వు చేసిన తప్పేమిటో నీకు తెలుసు, నీ పొరపాటేమిటో నీకు తెలుసు. నేను చేసిన తప్పు వల్ల, పొరపాటు వల్ల, నేను నోరు జారటం వల్ల ఈ వ్యక్తి దూరంగా అయిపోయే విధంగా ఉన్నారు, శాశ్వతంగా దూరం అయిపోవచ్చు, నాతో మాట్లాడకుండా పోవచ్చు. కానీ ఇవన్నీ కూడా నేను ఎలా నియంత్రణలోకి తీసుకోవాలి అన్న ఆలోచన అయితే నీ మనసులో ఉంది తల్లి. నువ్వు ఏదైతే అనుకుంటున్నావో ఇక్కడ ఇరవై నాలుగు గంటలు ఏదైతే ఉందో ఆ ఇరవై నాలుగు గంటల్లో నువ్వు అనుకున్నది చక్కగా జరిగిపోతుందమ్మా. నువ్వు భయపడవలసిన పని అయితే లేదమ్మా. నువ్వు చేసిన చిన్న తప్పు లేదా నోరు జారటము, పొరపాటు ఆ సమయానికి ఆ తప్పులైతే దాచబడతాయి, అవేమీ బయటకు రావు తల్లి. కాబట్టి నువ్వు ఏమీ భయపడవలసిన అవసరం లేదమ్మా. నువ్వైతే నువ్వు అనుకున్న సమస్య నుంచి రక్షించబడినట్లేనమ్మా. ఆ విధంగా చూ ఇది నీకు ఒక శుభవార్తే అనుకోవాలమ్మా. ఒక పిల్లల విషయంలో కానీ, ఒక చదువుల విషయంలో కానీ ఏదైనా విషయం దాచినా ఇది తెలిసిపోతుందేమో, అమ్మా నాన్నలు కొడతారేమో, ఏం చేస్తారో, ఎలాంటి శిక్ష వేస్తారో, లేదా పనిచేసే చోటైతే అక్కడ నువ్వైతే ఏదో ఒక మాట అనటము లేదా ఏదైనా ఒక పొరపాటు చేయటము, పై అధికారులకు తెలిస్తే ఉద్యోగం తీసేస్తారేమో, లేదంటే మాట పడవలసి వస్తుందేమో అని ఇలా దేని గురించి అయితే భయపడుతున్నావో, ఎలాంటి సందర్భాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సర్దుకుంటాయి తల్లి. నీకు తెలిసి తెలియక చేసిన తప్పులు పొరపాట్లు అయితే దాచపడతాయి. నువ్వేమీ భయపడవలసిన అవసరం లేదు బిడ్డ. ఇది నువ్వు ఒక శుభవార్త అయితే అనుకోవచ్చు. ఇంతకుముందు నువ్వు మొదలుపెట్టిన పనులు, మొదలు పెట్టాలి అని అనుకున్న పనులు కానీ అన్నీ కూడా చక్కగా జరుగుతాయి. నువ్వు నిర్భయంగా, నిరంతరంగా, సంతోషంగా ముందుకు వెళ్ళొచ్చమ్మా. ఇక రెండవ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో నా బిడ్డలకి ఎటువంటి సందేశం అందివ్వబోతున్నానో, నీ సాయి తండ్రి మీకు ఏం చెప్పబోతున్నారో, రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మీకు ఎలా ఉండబోతుందో నీ సాయి ఎలాంటి శక్తి ఇవ్వబోతున్నాడో, దానిని నువ్వు ఎలా ఉపయోగించుకోబోతున్నావో ప్రతి ఒక్కటి కూడా చెప్తానమ్మా. అయితే ఒక్కసారి కళ్ళు మూసుకుని నీ సాయి తండ్రిని మనసులో స్మరించుకో బిడ్డ. ఇప్పటి వరకు నీ జీవితంలో ఏవైతే జరిగాయో, ఏవైతే నిన్ను బాధించాయో, ఏ విషయాలైతే నిన్ను మానసికంగా కృంగి కృంగతీసేశాయో, ఏ విషయాలైతే నిన్ను డిప్రెషన్కి తీసుకెళ్ళిపోయాయో వాటన్నిటికీ కూడా సమాధానం చెబుతాను. అలాగే వాటన్నిటి నుంచి కూడా నేను బయటపడతానా లేదా, ఈ కన్నీళ్ల నుంచి బయటపడతానా లేదా, ఈ ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతానా లేదా, లేదా ఈ అనారోగ్య సమస్యల నుంచి బయటపడతానా లేదా, లేదంటే నా చుట్టూ ముట్టి ఉన్న ఈ కష్టాల కడల నుంచి నేను బయటపడతానా లేదా, ఇంకా ఎన్నాళ్ళు నాకు ఈ మానసిక క్షోభ అని అనుకుంటున్నావు కదమ్మా, ఎప్పుడు బయటపడతానా అని అనుకుంటున్నావు కదా. చూడమ్మా, రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ఇవన్నీ కూడా సర్దుకుంటాయి తల్లి. నీ సాయి తండ్రి యొక్క అనుగ్రహం నీకు పరిపూర్ణంగా ఉంది. నీ సాయి తండ్రి శక్తి నీలోనే ఉంది కాబట్టి ఇవన్నీ కూడా సర్దుకుంటాయి. నువ్వు భయపడవలసిన పనేమీ లేదమ్మా. నువ్వు నిశ్చింతగా గుండెల మీద చేసుకుని పడుకునే రోజులు వచ్చేశాయి తల్లి. అలాగే నీ బంధం ఏదైతే ఉందో, భార్యాభర్తల బంధం కావచ్చు, స్నేహ బంధం కావచ్చు, సహోదర బంధం కావచ్చు, సోదరి బంధం కావచ్చు, లేదంటే నీ అత్త వారింట్లో అత్తామామల గురించి కావచ్చు, వారికి నీకు మనస్పర్ధలు ఉన్నాయి. వారు నీతో సరిగ్గా మాట్లాడతారా లేదా, నీతో మాట్లాడకుండా నిన్ను దూరం పెట్టేశారు. వారు మాట్లాడతారా లేదా, నీపై ప్రేమను చూపిస్తారా లేదా, నన్ను అర్థం చేసుకుంటారా లేదా, నాతో సఖ్యతగా ఉంటారా లేదా, ఇలా అనుకుంటూ ఆలోచిస్తున్నావు కదమ్మా. ఇవన్నీ కూడా సర్దుకుంటాయి తల్లి. నువ్వు దానికి సంబంధించి ఈ ఇరవై నాలుగు గంటల్లో ఏదో ఒక మార్పునైతే నువ్వు చూడబోతున్నావు. అలాగే నిన్ను జనాలు కూడా అపార్థం చేసుకున్నారు. ఎక్కడో ఏదో చిన్న ఘటన మాట అయితే జరిగింది, దానివల్ల నిన్ను మనుషులు అపార్థం చేసుకున్నారు. తప్పకుండా వాళ్ళు నిన్ను మంచిగా అర్థం చేసుకుంటారు. నువ్వు అలాంటి వ్యక్తివి కాదు, మంచి వ్యక్తివి అని వారికి కూడా అర్థమవుతుంది. ఈ ఇరవై నాలుగు గంటల్లో మంచి మార్పు అయితే రాబోతుంది. నువ్వు ఒక మంచి శుభవార్తని కూడా అందుకోబోతున్నావమ్మా. అలాగే నీ జీవితంలో బంధం ఏదైతే ఉందో అది ఇదివరకటి కంటే ఇంకా చాలా మధురంగా మారబోతుంది. అంటే అది ఏ బంధమైనా కానివ్వు, ఒక వ్యక్తికి ఒక వ్యక్తికి ఒక బంధం ఉంది అంటే అది ఒక ముఖ్యమైన బంధమే. అలాంటి బంధం ఏదైనా కానివ్వు, అది ఎంతో మధురంగా ఉండబోతుంది. నువ్వేమీ కంగారు పడవలసిన అవసరం లేదు తల్లి. నువ్వు ఎంతో సంతోషంతో ఆనందంతో గంతులు వేస్తున్నట్టుగా నీ సాయి తండ్రికి కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తుందమ్మా.
అలాగే నువ్వు ఏ వ్యక్తి కోసమైతే ఎదురు చూస్తున్నావో, ఏ వ్యక్తి ఫోను కోసమైతే ఎదురు చూస్తున్నావో, ఎవరి పిలుపు కోసమైతే, ఎవరి రాక కోసమైతే ఎదురు చూస్తున్నావో అది నీకు తప్పకుండా అందుతుందమ్మా. అలాగే ఎవరైతే కోరుకున్న వ్యక్తిని పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటున్నారో, ఎన్నాళ్ళుగా ప్రయత్నాలు చేస్తున్నారో వారి కోరికలు కూడా తీరుతాయి తల్లి. ఈ ఇరవై నాలుగు గంటల్లో ఇలాంటి వాటికి సంబంధించిన ఒక ముఖ్యమైన మార్పు అయితే తప్పకుండా జరుగుతుంది. మంచి ఆనందకరమైన వార్త అయితే నీ చెవున పడుతుంది. కాబట్టి నువ్వు ఎంతో సంతోషంగా ఉంటావు బిడ్డ. నువ్వు ఎంతో ఆనందంతో సంతోషంతో గంతులు వేస్తున్నట్టు నీ సాయి తండ్రికి కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తుందమ్మా. కాబట్టి నువ్వు సంతోషంగా ఉంటావు. ఇరవై నాలుగు గంటల్లో అది ఖచ్చితంగా జరిగే తీరుతుంది. సంతోషంగా ఉండు. ఇక మూడో నెంబరు ఎవరైతే అనుకున్నారో తల్లి, మూడో నెంబరు తాకావు కదమ్మా. ఒక్కసారి కళ్ళు మూసుకుని నీ సాయి తండ్రిని గట్టిగా తలుచుకుని నీకేం కావాలో మనసులో కోరుకో తల్లి. ఇక నీకు ఎలా ఉండబోతుంది అంటే తల్లి, ఈ రోజు నుంచి కూడా మంచి మార్పు అనేది రాబోతుంది. పరిస్థితులన్నీ కూడా చక్కబడబోతున్నాయి. అన్నీ కూడా నీకు అనుకూలంగా మారబోతున్నాయి. ఇక నువ్వు ఎవరినైనా ఇష్టపడుతున్నా, వివాహం చేసుకోవాలి అని అనుకుంటున్నా, లేదా నీ జీవిత భాగస్వామి నుంచి వారి నుంచి నీకు ప్రేమ అనేది కరువైపోయింది, వారు నీకు దూరంగా ఉన్నారు, నిన్ను దూరంగా ఉంచుతున్నారు, మీ ఇద్దరి మధ్య ఏవో కలతలైతే వస్తున్నాయి, బాధలు వస్తున్నాయి, చిన్న చిన్న ఒడిదుడుకులు ఎదురవుతున్నాయి. వాటిని ఎలా సర్దుమణుచుకోవాలో, వారిని ఎలా మంచి దారిలో పెట్టుకోవాలో ఇవన్నీ కూడా నీకు అర్థం కావటం లేదమ్మా. ఒక అయోమయంలో, ఒక గందరగోళంలో ఉన్నావు. వీరు మళ్ళీ మునుపటి కంటే నాతో బాగా ఉండాలి, అలా ఉండాలి అంటే ఏం చెయ్యాలి అని ఒక అయోమయ స్థితిలో ఉన్నావు తల్లి. అయితే నువ్వు ఏమీ కంగారు పడవలసిన అవసరం లేదమ్మా. ఈ ఇరవై నాలుగు గంటల్లో ఆ వ్యక్తికి నీ మీద విపరీతమైన ప్రేమ కలిగినట్లు నీ సాయి తండ్రికి కనిపిస్తుంది. విపరీతమైన ఆకర్షణ కలిగి ఉన్నట్లు నీ సాయి తండ్రికి అనిపిస్తుంది. అంటే వల్లమాని అభిమానం నీ మీద ఉన్నట్టు కనిపిస్తుంది. అయితే ఆ అభిమానం, ప్రేమని ఎంతోసేపు అయితే దాచుకోలేరు. కాబట్టి ఒక్కసారి బట్టబయలనట్లు వారి మనసులో ఉన్న ప్రేమని బయట పెట్టేస్తారు. నువ్వు ఈ విషయం గురించి ఎక్కువగా భయపడవలసిన పని లేదు, బాధపడవలసిన పని లేదు తల్లి. అయితే నీతో ఎక్కువగా మాట్లాడాలి అని, నిన్ను బయటికి తీసుకెళ్ళాలి అని, నీతో ఎక్కువ సమయాన్ని గడపాలి అని ఆ వ్యక్తి అయితే అనుకుంటున్నారు. ఆ వ్యక్తి కోసం నువ్వు ఏదైనా చేసేస్తావు. ఆ వ్యక్తి కూడా నీ కోసం ఏదైనా చెయ్యాలి అనే ఒక నిర్ధారణకైతే వచ్చేశారు తల్లి. అలాంటి ఒక ప్రేమ అన్నది మీ ఇద్దరి మధ్య కూడా ఇప్పుడు చిగురించింది అని చెప్పాలి తల్లి నీకు. అది ఏ బంధమైనా కానివ్వచ్చు. ఆ వ్యక్తి అయితే మీతోటి ఇరవై నాలుగు గంటల్లో తప్పకుండా మాట్లాడుతాడు. నువ్వు ఎలా అయితే కోరుకుంటున్నావో అతను నా మీద విపరీతమైన ప్రేమను చూపించాలి, నాతో ఎక్కువ సమయం గడపాలి, నాతో మాటలతోటి సంతోషంతోటి ముంచెత్తాలి, నన్ను ప్రేమలో ముంచెత్తాలి. ఇవన్నీ కూడా నువ్వు ఎలా కోరుకుంటున్నావో ఆ వ్యక్తి అయితే తప్పకుండా నీకు అవన్నీ అందిస్తారమ్మా. అవన్నీ కూడా నీకు అందివ్వబోతున్నారు. అలాగే ఆ వ్యక్తి ప్రేమలో, అభిమానంలో, అనురాగంలో తడిచి ముద్దవ్వబోతున్నావు తల్లి. ఈ విధంగా నీ బంధం గురించి, నీ స్నేహం గురించి, నీ బంధుత్వం గురించి ఈ విధంగా నీ మనసులో నీ కోరిక సంకల్పం చెప్పుకున్నట్లయితే, గట్టిగా అనుకున్నట్లయితే ఖచ్చితంగా నీ సాయి తండ్రి నీ కోరికను తీర్చబోతున్నాడమ్మా. ఇక డబ్బు విషయంగా చూస్తే నువ్వు ఎవరికైనా డబ్బు ఇచ్చి ఉంటే అవి రావాలి అని ఎదురు చూస్తున్నావు. అవి ఖచ్చితంగా తిరిగి ఇరవై నాలుగు గంటల్లో నీ దగ్గరికి వచ్చే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుందమ్మా. ఇలా ఏదైతే నువ్వు మనసులో కోరుకుంటున్నావో అది ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటల్లో జరిగే తీరుతుంది తల్లి. నీ సాయి తండ్రి నిన్ను కరుణించేశాడు. ఇక దిగులు భయము వదిలేసి ఆనందంగా సంతోషంగా ఉండు. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.